డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం మోడరన్ విద్యా సంస్థలో అధినేత డాక్టర్ లయన్ జీవీరావు ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి జీవీరావు మోడరన్ సిబ్బంది పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ జీవిత చరిత్రకు సంబంధించిన చిత్రాలతో కూడిన పుస్తకాన్ని జీవీరావు విడుదల చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ సర్వేపల్లి విగ్రహానికి సాంప్రదాయ రీతిలో నమస్కరించి గురు పూజ నిర్వహించారు. అనంతరం జీవీరావు మాట్లాడారు. చరిత్రలో చిరస్మరణీయుడు సర్వేపల్లి అని కొనియాడారు. ఉపాధ్యాయునిగా దేశానికి ఆయన చేసిన సేవలు అమూల్యమని పేర్కొన్నారు. సర్వేపల్లి ఆశయ సాధనకు విద్యార్థులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో inter principal CH Rajesh, modern staff విద్యార్థులు పాల్గొన్నారు.
తమిళనాడులో పుట్టారని, అలాగే తిరుత్తూరు అని ఒక గ్రామం ఉంటుందని, తిరుపతి దగ్గరలో ఉందని ఒక చేసిన మహానుభావుడు ఆయన ఒక్కడు. అదేవిధంగా ఆయనతో ఇక్కడ మేము పోల్చుకుంటాం నలమాటి సూర్యనారాయణ గారని ఇక్కడ గుంటివంటి పేర్లతో పంతులు చేసి ఆయన ఇప్పుడు కాలం చేశారు. ఆయన మా గురువు గారు. సేమ్ ఆయన ఎలాగైతే ఉన్నాడో ఈయన కూడా అలాగే ఉండేవాడు. ఆయనకి దయచేసి మీరందరూ ఆయన దండం పెడుతూ ఫోటో దిగండి ప్లీజ్. అందరూ దండం పెట్టండి, మేము పెడతాం అందరికీ. ఆ ఫోటో ఆయన ఎక్కడి నుంచి తీస్తారో చూసుకోండి. Thank you, thank you, thank you. ఇవి ఇచ్చాపురం రామచంద్రయ్య మా ఫ్రెండ్ ఆయన. ఇచ్చాపురం రామచంద్రయ్య ఆయన రాశారు. ఆయన మనకి 1000 పుస్తకాలు ప్రజెంట్ చేయడం అంటే కొంత సాహసం చేసింది. ఆ పుస్తకాలే ఈరోజు మనం వాళ్ళ చేతుల మీదుగా రిలీజ్ చేసి ఆ మహానుభావుడికి అంకితం చేసి.
చూసారా, ఎంతమంది వచ్చారో అంతమందికి సరిపోయినాయి. ఒకటి నాకు మిగిలింది. నేను కూడా 16 1 + 6 7 ప్లీజ్.